ఓరే రారదు మల్లయ్యనేమో రమరామాయ్. ఇక సవ లక్ష మంద కాడ రమరామాయ్. అది సమిగొర్రె మంద కాడ రమరామాయ్. ఇక మందాను పెట్టుకొని రమరామాయ్. ఇక మందతోని పుట్టినాడు రమరామాయ్. ఇక బయ్యన్న వైతనేమో రమరామాయ్. ఇక బయ్యన్న తోడు ఈగ రమరామాయ్. ఇక కలమతోక కర్రె కుక్క రమరామాయ్. ఇక కుక్కను పెట్టుకొని రమరామాయ్. ఇక రారదు మల్లయ్యనేమో రమరామాయ్. ఇక రారదు మల్లయ్యనేమో రమరామాయ్. ఇక రత్నాంగి దేవినేమో రమరామాయ్. ఇక ఎంబాట పెట్టుకొని రమరామాయ్. ఇక కాపొల్ల పిల్లనేమో రమరామాయ్. అది పద్మాల దేవినేమో రమరామాయ్. ఇక ఎంటాన పెట్టుకొని రమరామాయ్. ఓరే చిన్నవాడు దేవుడాట రమరామాయ్. ఓరే సిరిశైలవాసుడేమో రమరామాయ్. ఓరే అగ్గిదేవుడు మల్లయ్య రమరామాయ్. ఇక ఆకరానికి పిండమేమో రమరామాయ్. ఓరి సవ లక్ష మందనేమో రమరామాయ్. అది సమిగాశ మందనేమో రమరామాయ్. అది దేవదేవుని మంద ఎవ్వ రమరామాయ్. అది దేవుని గొర్రె మందనేమో రమరామాయ్. ఇక మందాను కొట్టుకొని రమరామాయ్. ఇక అది కోలుకు ముందు పుట్టినది రమరామాయ్. అది కొల్లపూరి పట్టణంబు రమరామాయ్. అది పట్టణంబు పడమట అనే రమరామాయ్. అది చెన్లానే పొన్నయ్యవ్వ రమరామాయ్. అది శలికాల పొన్నయ్యవ్వ రమరామాయ్. ఇక రారదు మల్లయ్యనేమో రమరామాయ్. ఇక మందాను కొట్టుకొని రమరామాయ్. ఇక మేపూనే కుంటనాట రమరామాయ్. ఇక మల్లయ్య మోన వట్టే రమరామాయ్. ఇక నడియొల్లె కలిగి ఉండే రమరామాయ్. హాలో కమ్మాన కాపులాట రమరామాయ్. హాలో కమ్మ ఎలమ దొరాలేమో రమరామాయ్. వాళ్ళు కళ్ళతోని దూసినారు రమరామాయ్.
అయ్యో యమని మాటలంటారేమో రమరామాయ్. హరే ఎన్నాడు లేనిది రమరామాయ్. హరే ఇయ్యలాంటి దీనమందు రమరామాయ్. అది నల్లంగా ఉన్నదిగా రమరామాయ్. అది బొంత పురుగు సమయమోలే రమరామాయ్. ఇక చేన్ల మీద మందనేమో రమరామాయ్. ఇక మందానమేసుకుంటా రమరామాయ్. ఇక మల్లయ్య ఓన వట్టే రమరామాయ్. ఓరే నడిబుల్ ఇక కమ్మాన కాపులైతే రామరామాయ్. అయ్యా కళ్ళతోని చూసినారు రామరామాయ్. ఓరే ఎన్నాడు లేనిది రామరామాయ్. ఓరే మన చేన్ల మీద అన్నలాల కాపులాల మన చేన్ల మీద ఎన్నలేంది నల్లబొంత పురుగు మంద మందోలే అది నల్లబొంత పురుగు సమయమోలే చేన్ల మీద పడి మేసుకుంటా మేసుకుంటా పోతున్నది. అది ఏందా అని చెట్టు గుట్టలెక్కి కమ్మర కాపులు కమ్మ ఎల్మదొరలు ఆగో చెట్టు గుట్టలెక్కి చూస్తున్నారయ్యా ఓ తల్లులారాయ్. అగో రావరాజు మల్లయ్య మందను కొట్టుకొని మందతోని పుట్టిండు బరవతల బయ్యన్న బయ్యన్నతోటి పుట్టింది కలమతోక కర్రె కుక్కని అంట పెట్టుకొని ఆగో రతనంగి బిడ్ రతనంగిని ఏమంట పెట్టుకొని పవిడి కళ్ళ పద్మాలదేవిని ఎంట పెట్టుకొని మందనైనా కానీ ఆగో కోలుకు ముందు పుట్టింది కోలకు కోవుల కొల్లపూరి పట్టం పడవడ బాగా మందున ఆగో చేన్లు చిలకల పొన్న మేపుకుంటూ పోతున్నాడు రారాజు మల్లయ్య. ఆగో చేన్లు చిలకల పొన్న మందను మేపుకుంటా పొంగ పొంగ కమ్మన కాపులు కమ్మ ఎల్మదొరలు కంకెడు కంకెడు మిరియాలు బుక్కిన గద్దె మీద తురుకలు వాళ్ళు కాపులైనా కళ్ళతో చూసే వరకల్లా గుండెల గుబిలమన్నాయి కార్యాలు జల్లుమానే. ఎన్నలేంది నల్లబొంత పురుగు సమయమోలే చేనుల మీద వాడి మేసుకుంటా వస్తున్నది అదేందా అని ఆగో కాపులైనా కానీ కళ్ళతోని చూసే వరకల్లా తమ్ముడు రారాజు మల్లయ్య మందను కొట్టుకొని వస్తున్నాడయ్యా ఓ రామ రామాయ్. అప్పుడు పోయినా కానీ మల్లయ్య దేవుడు మందను కొట్టుకొని చేనులు చిలకల పొన్న మేపుకుంటా పోయేవరకల్లా అన్నగాళ్ళు కాపోళ్ళు కళ్ళతోని దూసిరి నా తమ్ముడు రారాజు మల్లయ్య మందను కొట్టుకొని వస్తున్నాడా అని. నా ఆరుగురి కాపులేమో రామ రామ వాయ్. ఇక ఆరుగురి కాపులాట రామ రామ వాయ్. ఇక కాపులు పోతారేమో రామ రామ వాయ్. ఇక తమ్ముని బేటికాట రామ రామ వాయ్. ఇక వాళ్ళు కాపోళ్ళు పోతారేమో రామ రామ వాయ్. ఇక తండ్రి ఆదిరెడ్డి దూడు రామ రామ వాయ్. ఇక కళ్ళతోనే దోసినాడు రామ రామాయ్. ఇక కన్న తల్లి నీలమ్మ నారాయణోయ్.
ఇక కళ్ళతోని చూసినది రామ రామాయ్. ఇక నీలమ్మ పోతుందేమో రామ రామోయ్. ఇక చిన్నంగా మెల్లంగానేమో రామ రామాయ్. ఇక కాపళ్ళు పోయినారు ఓ దేవుడో. ఇక తమని మీద పడ్డరట రావు రామా. ఇక రావు రావు మల్లయ్య మల్లయ్యో, నా తమ్ముడార మల్లయ్య మల్లయ్యా, నువ్వు పైక పన్నెండు ఏళ్ళు నా తమ్ముడో, నువ్వు ఎక్కడెళ్ళిపోతే వీరా రావు రామాయ్. ఇక రావు రావు తమ్ముడారా మల్లయ్యరో. ఇక తమని మీద వన్నలేమో రామ రామాయ్. ఇక అన్నాలు పడ్డరాట ఓ దేవుడో. ఇక అన్నాలతోటి చూడు రామ రామాయ్. ఓరి అన్నాలతోటి చూడు ఓ దేవుడో. ఈ కన్న తల్లి నీలమ్మ ఓ దేవుడా. ఈ కొడుకు మీద పడ్డదిరా నారాయణో. ఇక యమని మాటలు అంటదమ్మా రామ రామాయ్. ఇంక రావు రావు కన్న కొడుక మల్లయ్యరో. ఇంక ఏమిరోరి కన్న కొడుక మల్లయ్యరా. ఇంక రావు రావు చిన్ని కొడుక మల్లయ్యరో. ఇక నువ్వు పుట్టాక ముందు రామ రామాయ్. నేను బొద్ది కూర భోజనాలు మల్లయ్యరో. నేను పొద్దులెల్లగొట్టినాను మల్లయ్యరాయ్. నేను నెల్లి కూర భోజనాలు మల్లయ్యరో. నేను నెలలెల్లగొట్టినాను మల్లయ్యరాయ్. నేను పుంటి కూర భోజనాలు మల్లయ్యరో. నేను పూటలెల్లగొట్టినాను మల్లయ్యరాయ్. ఇక నువ్వు పుట్టాక ముందు మల్లయ్యరో. ఇక కర్ణపోని కంది కళ్ళం మల్లయ్యరా. నేను కంది కళ్ళములోన మల్లయ్యరో. నేను జీతాలు ఒంటి కొడుక మల్లయ్యరా. ఇక పూటాకు లేకపోతే మల్లయ్యరో. నేను కందిని కళ్ళమూల రావ రావాయ్. నేను కందిత్తులేరుకుంటా మల్లయ్యరో. నా కొడుకరాడ మల్లయ్య మల్లయ్యరాయ్. నేను పూటలు ఎల్లగొట్టినాను మల్లయ్యరో. నేను పొద్దులెల్లగొట్టినారా రామాయ్. నా కొడుకు రాడ మల్లయ్య మల్లయ్యరో.
నా రావు రావు కన్న కొడుక మల్లయ్యరా. ఇయ్యా కన్న కొడుకు మీదనేమో నీలమ్మరో. ఇక నీలమ్మ అయితే చూడు రావ రామాయ్. ఇయ్య కొడుకు మీద పడ్డది ఇక నీలమ్మరో. ఇయ్యా గోలానే పట్ట తల్లి నీలమ్మరా. ఇక నువ్వు పుట్టినాక మల్లయ్యరో నాకు పుట్నాల గంప కలిగే మల్లయ్యరా. నాకు పుట్నాల గంప కలిగే మల్లయ్యరో. రౌరోరి మల్లయ్యరా మల్లయ్యరా. నాకు ఆవుల మంద కలిగే మల్లయ్యరో. నాకు గోవుల మంద కలిగే మల్లయ్యరా. నాకు కసిదక కల్లాలు మల్లయ్యరో. నాకు కల్లాలు కలిగిన రామ రామాయ్. ఇక రౌరోరి కన్న కొడుక మల్లయ్యరో. నాకు ఏటిదాకా భూములు మల్లయ్యరా. ఇక భూములన్న కలిగి ఉండే మల్లయ్యరో. ఇక నువ్వు పుట్టినాక రావు రామాయ్. నాకు పుట్నాల గంప కలిగే మల్లయ్యరో. నువ్వు అరుగురు తోడ పుట్టి రావు రామాయ్. నువ్వు వంశేమంతుడవని మల్లయ్యరో. ఇయ్యా నేను అనుకున్న రోరి రావు రామాయ్. నా కొడుకు రాడ మల్లయ్యరా మల్లయ్యరో. నువ్వు పైక పన్నెండు ఎండు రామ రామాయ్. నువ్వు కరండ పడవీలా మల్లయ్యరో. నువ్వు యాలపోతే వీర రామ రామాయ్. నా కొడుకు రాడ మల్లయ్య మల్లయ్యరో. ఈ కన్న కొడుకు మీద మల్లయ్య మీద నీలమ్మదేవి వాడి గొలగొల ఏడుతూ ఉన్నది. అనేకమైన ఏడుపులు ఏడవట్టే. ఆ కన్న కొడుకు ఎంత దుర్మార్గుడైనా సరే కానీ కన్న తల్లి కడుపులో పెట్టుకొని సాదుకుంటుంది. నా కొడుకు పుట్టిన సమయం నుంచి నాకు పుట్టినాల గంప కలిగింది. ఏడిదాకా భూములు ఉన్నాయి, కాసిదాకా కల్లాలు కలిగినాయి. వారి గురుతోడ పుట్టిండు వంశవంతుడు మళ్ళీ అనుకుంటే నా కొడుకు రారాజు మల్లయ్య పైక పన్నెండేళ్ళు అడిగి వాడలు పట్టుకొని పోయినా అని కన్న తల్లి నీలమ్మ కడుపులో పెట్టుకొని ఎడబట్టే నీలమ్మ తల్లి. అప్పుడైనా కానీ చిన్నవాడి దేవుడు శ్రీశైలవాసుడు అగ్గిదేవుడు మల్లు ఆ కర్రపిండము ఎడమ కన్ను మెల్లే కుడి కన్ను గుడ్డి ఎడ్డి బోల మల్లయ్య దేవుడు కళ్ళతోని చూసిండు. ఇక ఏమని మాటలు చెప్పుతున్నాడమ్మా ఓ తల్లులాలా. అయ్య రండి రండి అన్నలాల రామ రామాయ్. ఇక రండి రండి అన్నలాల రామ రామాయ్. ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా అన్నలాలో. ఇంక పయక పన్నెండు ఎండు రామ రామాయ్. నేను మందాన మేపినాను అన్నలాలో.
ఇక ఈ కన్నించెలి రామ రామాయ్ ఈ మందాను మేపుడిగా రామ రామో అది మీ అంత ఉన్నది ఇక రామ రామాయ్. ఇక తమ్ముడు మల్లయ్యనేమో రామ రామో ఈ ఆనలతోని అంటాడు ఇక రామ రామాయ్. ఇక రారాజు మల్లయ్యనేమో రామ రామో ఇక రండి రండి అన్నలాల రామ రామాయ్. ఇక రండి రండి అన్నలాల రామ రామోయ్. ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా రామ రామాయ్. అయ్య రండి రండి అన్నలాల ఈ కన్నించాలి ఈ మందం వేపేది మీ అంత ఉన్నది. పాయక పన్నెండేండ్లు మందం మేపుకుంటా కరండ పడివి లోపల నేను వెళ్ళిపోయినా. నేను కరండ పడివి లోపల మందం మేపేటప్పుడు రాక్షసు బిడ్డే రత్నంగి దేవుని కళ్యాణం ఆడిన మందకాడ ఆ ఓ కాపల పిల్ల పైడికల్లా పద్మాల దేవుని కళ్యాణం ఆడి ఇక్కడనే కోవుల పురిపట్నం లోపల ఇడసబెట్టి వెళ్ళిపోయినా. నా అప్పుడు అయినా కానీ కా అప్పుడు అయినా కానీ అప్పుడు రాక్షసు బిడ్డే రత్నంగి దేవుని అంటే పెట్టుకొని ఆగో పైడికల్లా పద్మాల దేవుని ఎంట పెట్టుకొని నేను ఇక్కడికైనా కానీ ఎక్కడికైనా కానీ ఇప్పుడైనా రారాజు మల్లయ్యా. ఆగో ఏమంటా ఉన్నాడు, ఆగో ఇద్దరు భార్యలను ఎంబడ పెట్టుకొని కొల్లపూరి పట్నం నుంచి ఆగో రవరాజు మల్లయ్య వెళ్ళిపోతాను అంటున్నాడు ఓ తల్లులాలాయ్. ఆగో ఇద్దరు భార్యలను ఎంబడ పెట్టుకొని రవరాజు మల్లయ్య పర్వతాల కొండ మీదకి పోతాను అంటున్నాడు ఓ తల్లులాలాయ్. ఈ రండి రండి అన్నలాల రామ రామాయ్. ఇక ఇద్దరు భార్యలు ఓ త ఓ నాయనో ఈ కొల్లపూరి పట్టణంలో రామ రామాయ్. అది బామన బంజొల్ల పిల్ల ఎవ్వ రామ రామో అది బంజమేడలమ్మ ఉంది రామ రామాయ్. అది గొల్లొల్ల పిల్లనేమో రామ రామోయ్. అది గొల్లకే తమ్మనేమో రామ రామాయ్. ఇక వాళ్ళు కూడా ఉన్నారు ఇక నారాయణ ఇక పర్వతాల కొండ మీద రామ రామాయ్. వాళ్ళు ఇద్దరు ఉన్నారు రామ రామోయ్. ఇక ఇంకా ఇద్దరునేమో రామ రామాయ్. ఇక రత్నంగి దేవినేమో రామ రామోయ్. ఇక రత్నంగి దేవినేమో రామ రామాయ్. ఇక పద్మాల దేవినేమో రామ రామోయ్. ఇక పద్మాల దేవినైతే రామ రామాయ్. ఇక ఇద్దరు తీసుకొని మల్లయ్యరో ఇక పర్వతాల కొండ మీదకి రామ రామాయ్. ఇక వెళ్ళిపోతానంటాడు ఇక మల్లయ్యరో.
ఇక రండి రండి అన్నలాల రామ రామాయ్. ఓ అన్నలాలా చెప్తున్నా ఒక మాట చెవునందు పెట్టురి, మాట చెప్తే ఈనాలే మర్యాద ఈనాలే. పాయక పన్నెండేండ్లు మందను నేను మేపినా, మందను పుట్టించి మందను నేను మేపినా. పాయక పన్నెండేండ్లు ఈ మందను మీరు మేపాలే. ఆగో రానున్న కాలం లోపల భూలోకం ముట్టనుంది, భూలోకం మెరగనుంది. భూలోక నగరం లోపల ఆగో ఆగో కోల కురుమోడు అయి పుట్టేది ఉంది, కోల కురుమోడు పెరిగేవంతం ఉన్నది, పుట్టవంతం ఉంది, పెరిగేవంతం ఉంది. రానున్న కాలం లోపల ఈ గొర్రె మందను కోల కురుమోనికి అప్ప చెప్పాల మీరా అని. అగో రా రాజు మల్లయ్య రత్నంగి దేవుని ఎంట పెట్టుకొని పద్మాల దేవుని ఎంట పెట్టుకొని అగో చిన్నవాడు మల్లయ్య అప్పుడు అయినా కానీ ఎట్లా వెళ్ళిపోతా ఉన్నాడు ఓ రామ రామాయ్. ఇక చిన్నవాడు దేవుడేమో రామ రామాయ్. ఇక రాజుమల్లు అయితేనేమో రామ రామాయ్. ఇక ఇద్దరు భార్యల రామ రామాయ్. ఇక పర్వతాల కొండ మెదికి రామ రామాయ్. ఇక మల్లయ్య పోతాడేమో రామ రామోయ్. ఇక చిన్నవాడు మల్లయ్య మల్లయ్య రాయ్. ఇక పర్వతాల కొండ మీద నారాయణో. ఇక పద్మాలదేవి ఉండే రామ రామాయ్. ఈ పర్వతాల కొండ మీద రామ రామాయ్. ఇక బంజొల్ల పిల్ల ఎవ్వ రామ రామాయ్. అది బామ బల్ బంజొల పిల్ల బాల్య మేడలమ్మ ఇప్పుడు అయినా కానీ ఆగో పర్వతాల కొండ మీద బంజొల పిల్ల బంజ మేడలమ్మ ఉన్నది. గొల్లల పిల్ల గొల్లకేతమ్మ ఇద్దరైనా కానీ అప్పుడైనా కానీ పర్వతాల కొండ మీద వాళ్ళు ఇద్దరున్నారు. ఇద్దరు భార్యని ఎంట పెట్టుకొని పర్వతాల కొండ మీదకి రవరాజు మల్లయ్య పోత ఉన్నాడు ఓ తల్లులాయ్. ఆగో పర్వతాల కొండ మీదకి రారాజు మల్లయ్య ఇద్దరు భార్యలను తీసుకొని పర్వతాల కొండకు ఓంగా ఆగో పర్వతాల కొండ మీద బంజమేడలమ్మ గొల్లకేతమ్మ మంగళారతులు ముట్టించుకొని మాయి ఒక్క భర్త రారాజు మల్లయ్య వస్తున్నాడా అని ఆగో అగ్గి నిప్పుకలతోని గోటిలాడుకున్న రవరాజు మల్లయ్య. ఆగో చిన్నోడు మల్లయ్య కాదు శివ దండివాడు మల్లయ్య అని ఆగో మంగళారతులు ముట్టించుకొని మల్లయ్య కడ్డము నగలు ఆగో మల్లయ్య కడ్డము ఆ పర్వతాల కొండ మీదకెళ్ళి ఇద్దరు భార్యలు పర్వతాల కొండ దిగి వస్తున్నారు ఓ తల్లులాయ్. ఇక బంజమేడలమ్మ గొల్లకేతమ్మ మంగళారతులు ముట్టించుకొని మల్లయ్య కడ్డం వచ్చి ఆగో మంగళారతులు ఎట్లా తీస్తున్నారు ఓ తల్లులాయ్. ఇక మంగళమని పాడరే మా మల్లయ్యకు వత్తాలమని చెప్పరు. ఇక మంగళమని పాడరే మా మల్లయ్యకు వత్తాలమని చెప్పరు.
ఇయా పోలు బండారు తెత్తు పూజ కాడ నేను వందో. రారాజు మల్లయ్య ఇద్దరు భార్యను తీసుకొని పర్వతాల కొండ మీదకి ఎప్పుడైనా ఏరవచ్చిండో ఆగో రత్నంగి దేవిని పద్మాల దేవిని తీసుకొని పర్వతాల కొండకు వచ్చిండు. పర్వతాల కొండ మీద బంజమేడలమ్మ గొల్లకేతమ్మ ఇద్దరున్నారు. ఆగో పర్వతాల కొండ మీద రారాజు మల్లయ్య కొలు పోయి తీరిండు. ఇటిద్దరు భార్యలు అటిద్దరు భార్యలు నలుగురు భార్యల మధ్య లోపల రారాజు మల్లయ్య కూర్చొని ఉన్నాడే ఓ తల్లులాలా.